హలో ఎవ్రీవన్, నా పేరు doctor Tejaswi Bojjala, consultant doctor in Fidicus Homeopathy. ఈరోజు మనం తెలుసుకునే టాపిక్ వచ్చేసి రిపీటెడ్ ప్రెగ్నెన్సీ లాస్కి సంబంధించి కన్వెన్షనల్ ట్రీట్మెంట్ ఎలా హెల్ప్ చేస్తుందో తెలుసుకుందాం. కన్వెన్షనల్ ట్రీట్మెంట్ అంటే మోడర్న్ మెథడ్ ఆఫ్ ట్రీట్మెంట్. ఈ మోడర్న్ మెథడ్ ఆఫ్ ట్రీట్మెంట్ అనేది రిపీటెడ్ ప్రెగ్నెన్సీ లాస్ కండిషన్స్లో మెయిన్గా ఎక్స్ట్రా హార్మోన్స్ ఇవ్వడం, సర్జరీస్ రికమెండ్ చేయడం, లేదంటే ఇంకేమైనా థెరపీస్ అడ్వైస్ చేయడం జరుగుతుంది. ఇది ఆ కండిషన్ రావడానికి గల రూట్ కాజ్ నుంచి ట్రీట్మెంట్ అనేది చేయడం జరగదన్నమాట. ఈ కన్వెన్షనల్ ట్రీట్మెంట్లో మెయిన్గా హార్మోనల్ థెరపీ అడ్వైస్ చేస్తారు. హార్మోనల్ థెరపీ ఎప్పుడు అడ్వైస్ చేస్తారంటే hormonal imbalance వల్ల అలాంటి కండిషన్స్లో ఆర్టిఫిషియల్ హార్మోన్స్ ఇవ్వడం జరుగుతుంది. లైక్ ప్రొజెస్ట్రాన్ హార్మోన్స్ కానీ, లేదంటే థైరాయిడ్ స్టిమ్యులేటింగ్ హార్మోన్ కానీ, ఇలాంటి హార్మోన్స్ని ఆర్టిఫిషియల్గా ఇవ్వడం జరుగుతుంది. ఇలా ప్రొజెస్ట్రాన్ హార్మోన్ ఆర్టిఫిషియల్గా ఇవ్వడం వల్ల ఆ హార్మోన్ అనేది ఇనిషియల్ స్టేజ్లో ప్రెగ్నెన్సీని మెయింటైన్ చేయడంలో హెల్ప్ అవుతూ ఉంటుంది. కాబట్టి ఇలా హార్మోన్ సప్లిమెంట్ అనేది అడ్వైస్ చేస్తూ ఉంటారు. ఇలాంటి హార్మోన్స్ ఇవ్వడం వల్ల మన బాడీలో న్యాచురల్గా ప్రొడ్యూస్ అయ్యే హార్మోన్స్ అనేవి డిస్టర్బ్ అవుతూ ఉంటుంది. అదేవిధంగా ఇలా లాంగ్ టర్మ్గా హార్మోన్ సప్లిమెంట్స్ యూజ్ చేయడం వల్ల బరువు పెరగడం, అదేవిధంగా బాడీలో మూడ్ చేంజెస్ రావడం, యాంగ్జైటీ డెవలప్ అవ్వడం, డిప్రెషన్ డెవలప్ అవ్వడం, దాంతోపాటు హెయిర్ లాస్ అనేటివి, బ్లాటింగ్ సెన్సేషన్ అనేది కామన్గా చూస్తూ ఉంటారు. Next surgical correction. ఈ సర్జికల్ కరెక్షన్ ఎప్పుడు చేస్తారంటే ఈ ఫైబ్రాయిడ్ కండిషన్స్లో కానీ, లేదంటే అడ్హీషన్స్ ఫామ్ అవ్వడం, గడ్డలు ఫామ్ అవ్వడం, లేదంటే లోపల స్కార్ టిష్యూ ఏదైనా ఉన్నట్టయితే అలాంటి కండిషన్స్లో, లేదంటే సెప్టమ్ ఏదైనా అంటాం, అంటే గర్భాశయంలో ఒక వాల్ లాగా సెప్టమ్ అనేది ఉంటుంది, ఆ సెప్టమ్ని రిమూవ్ చేయడానికి ఇలాంటి కండిషన్స్లో సర్జరీ రికమెండ్ చేస్తూ ఉంటారు. ఇలా సర్జరీ చేయించుకోవడం వల్ల ఆ కండిషన్ అనేది టెంపరీగా రిలీవ్ అవుతూ ఉంటుంది. కానీ ఫర్దర్గా ఫైబ్రాయిడ్స్ అనేది మళ్ళీ ఫామ్ అవుతూ ఉంటాయి, మళ్ళీ ఫర్దర్ ప్రెగ్నెన్సీకి మళ్ళీ ఇదే కండిషన్ స్టార్ట్ అవుతూ ఉంటుంది. ఇలాంటి సర్జికల్ కరెక్షన్స్ లో కూడా ఇన్ఫెక్షన్ రిస్క్ అనేది, అలాగే సర్జరీ కాస్ట్ ఎఫెక్ట్, దాంతో పాటు కొన్ని సైడ్ ఎఫెక్ట్స్ అనేవి కామన్ గా ఉంటాయి. నెక్స్ట్ కొన్ని కండిషన్స్ లో బ్లడ్ థిన్నర్స్ యూజ్ చేస్తూ ఉంటారు. బ్లడ్ థిన్నర్స్ ఎలా అంటే ఆస్పిరిన్ కానీ, హెపారిన్ కానీ ఇలాంటి బ్లడ్ థిన్నర్స్ అనేటివి యూజ్ చేస్తూ ఉంటారు. అంటే రక్తం గడ్డకట్టకుండా ఇలాంటి బ్లడ్ థిన్నర్స్ యూజ్ చేయడం వల్ల ఈజీగా బ్లడ్ సర్క్యులేషన్ పాస్ అవుతూ ఉంటుంది. అంటే గర్భాశయంకి లేదంటే పెరుగుతున్న బేబీకి ఈ రెండు కండిషన్స్ కి బ్లడ్ అనేది ఈజీగా సప్లై అవడానికి హెల్ప్ అవుతుంది. ఇలా లాంగ్ టర్మ్ గా ఇలా యూజ్ చేయడం వల్ల కూడా కొన్ని సైడ్ ఎఫెక్ట్స్ కామన్ గా ఉంటాయి. అదేవిధంగా కొన్ని ఇన్ఫెక్షన్స్ కండిషన్స్ లో యాంటీబయాటిక్స్ కానీ, యాంటీ ఫంగల్ డ్రగ్స్ కానీ, లేదా యాంటీవైరల్ డ్రగ్స్ అడ్వైజ్ చేయడం జరుగుతుంది. ఇలా లాంగ్ టర్మ్ ఇన్ఫెక్షన్స్ లో ఇలా antibiotics drugs, anti fungal drugs use చేయడం వల్ల ఇన్ఫెక్షన్ అనేది ప్రజెంట్ తగ్గినా కూడా మళ్ళీ మళ్ళీ రికరెంట్ గా రావడం, దాంతోపాటు సైడ్ ఎఫెక్ట్స్ అనేవి కామన్ గా ఉంటాయి. సైడ్ ఎఫెక్ట్స్ ఎలా ఉంటాయి అంటే పెయిన్ రావడం, దాంతోపాటు ఆ బ్లాటింగ్, కడుపు ఉబ్బరంగా అనిపించడం, పొత్తి కడుపులో పెయిన్ రావడం, ఇలాంటి కండిషన్స్ అన్ని కామన్ గా ఉంటాయి. మెయిన్ గా ఈ మోడర్న్ మెథడ్ ఆఫ్ ట్రీట్మెంట్ అనేది ప్రజెంటింగ్ సిమ్టమ్స్ మాత్రమే హెల్ప్ అవుతుంటుంది. ఆ కండిషన్ యొక్క రూట్ కాజ్ నుంచి హెల్ప్ అవడం జరగదన్నమాట. ఇప్పుడు మనం ఈ రిపీటెడ్ ప్రెగ్నెన్సీ లాస్ కండిషన్ లో హోమియోపతి అనేది ఎలా యాక్ట్ చేస్తుందో తెలుసుకుందాం. మెయిన్ గా హోమియోపతి అనేది ఆ కండిషన్ యొక్క రూట్ కాజ్ నుంచి యాక్ట్ చేసి, అంటే ఏదైతే hormonal imbalance కాజ్ చేస్తుందో దాన్ని న్యాచురల్ గా బ్యాలెన్స్ చేయడం, దాంతోపాటు ఇంకా ఇతర ఇన్ఫెక్షన్స్ ఏమైనా ఉన్నా, లోపల గర్భాశయం లోపల ఏమైనా కండిషన్స్ ఏమైనా ఉన్నా అలాంటి కండిషన్స్ అన్నింటినీ ఇది ఈ homeopathic medicines యూజ్ చేయడం వల్ల వాటిని న్యాచురల్ గా హెల్దీగా మార్చడం జరుగుతూ ఉంటుంది. ఈ homeopathic medicines యూజ్ చేయడం వల్ల మనం ఆ ప్రెజెంటింగ్ కంప్లైంట్స్ ఏవైతే ఉన్నాయో, ఫైబ్రాయిడ్స్ రావడం కానీ, ఇన్ఫర్టిలిటీ రావడం కానీ, దాంతోపాటు ఇతర సమస్యలు ఏమైనా ఉన్నాయైతే వాటన్నిటిని మనం క్యూర్ చేసుకోగలం. అదేవిధంగా ఈ టెండెన్సీ రాకుండా కూడా మనం ప్రివెంట్ చేసుకోగలం. కొన్ని ఆటో ఇమ్యూన్ కండిషన్స్ వల్ల కూడా ఈ రికరెంట్ ప్రెగ్నెన్సీ లాస్ అనేది కాజ్ అవుతూ ఉంటుంది. కాబట్టి ఇలా మెడిసిన్స్ యూజ్ చేయడం వల్ల మనం ముందుగా ఆ టెండెన్సీని మనం బాడీలో డెవలప్ అవ్వకుండా కంట్రోల్ చేసుకోని ప్రెగ్నెన్సీ అనేది న్యాచురల్గా పాసిబిలిటీ అయ్యేలాగా చూసుకోగలం. అదేవిధంగా మనం ఈ homeopathic medicines యూజ్ చేయడం వల్ల రిలీఫ్ కూడా పొందగలం. ఏదైతే ప్రెజెంటింగ్ ప్రాబ్లమ్స్ ఉన్నాయో వాటన్నిటి నుంచి కూడా మనం రిలీఫ్ పొందగలం. కాబట్టి homeopathic medicines వల్ల క్యూర్ చేయగలం, ప్రివెంట్ చేయగలం, అదేవిధంగా రిలీఫ్ కూడా చేయగలం. ఇది ఆ కండిషన్ బట్టి డిపెండ్ అవుతూ ఉంటుంది. అదేవిధంగా homeopathic medicines safe, effective and timely. ఈ homeopathic medicines లో ఎలాంటి ఆర్టిఫిషియల్ హార్మోన్స్ అంటే ఉండవన్నమాట. ఇలా న్యాచురల్ మెడిసిన్స్ యూజ్ చేయడం వల్ల మనం బాడీలో న్యాచురల్గా ఎగ్ రిలీజ్ అయ్యే కెపాసిటీని ఇంప్రూవ్ చేయడం, హార్మోన్స్ని బ్యాలెన్స్ చేయడం, అదేవిధంగా గర్భాశయం అనేది ఆ ప్రెగ్నెన్సీని కంటిన్యూ చేయడంలో హెల్ప్ చేయడానికి రెడీగా ఉంటుంది. అదేవిధంగా homeopathic medicines ఎఫెక్టివ్గా వర్క్ అవుతాయి. ఆ కండిషన్ యొక్క రూట్ కాజ్ నుంచి యాక్ట్ అవడం వల్ల ఇది ఎఫెక్టివ్గా వర్క్ అయ్యి మన న్యాచురల్ కన్సీవింగ్ కెపాసిటీని ఇంప్రూవ్ చేస్తుంది. నెక్స్ట్ టైమ్లీ. మనం కనుక కరెక్ట్ టైంలో homeopathic medicines యూజ్ చేసినట్టయితే మనం ఆ కండిషన్ యొక్క కాంప్లికేషన్స్ని, అదేవిధంగా కండిషన్ యొక్క తీవ్రతను తగ్గించుకోగలుగుతాం. కాబట్టి homeopathic medicines safe, effective and timely. మీరు కనుక ఈ రిపీటెడ్ ప్రెగ్నెన్సీ లాస్తో బాధపడుతున్నట్టయితే Fidicus Homeopathy is the best option. What do you get from Fidicus Homeopathy అంటే ఒక కేస్ సక్సెస్ అనేది మెయిన్గా త్రీ మెయిన్ స్టెప్స్ పైన డిపెండ్ అవుతుంది. ఒకటి ఆ కేస్ ట్రీట్ చేసిన డాక్టర్, సెకండ్ వాళ్ళు యూస్ చేసిన డ్రగ్ డివైసెస్, అలాగే వాళ్ళు యూస్ చేసిన ఇన్ఫ్రాస్ట్రక్చర్. ఫిడికస్ హోమియోపతిలో డాక్టర్స్ అనే వాళ్ళు passion, qualification, knowledge, experience, competence and కంపాషన్తో ఉంటారు. అదేవిధంగా మెడిసిన్స్ అనేటివి టాప్ క్వాలిటీ మెడిసిన్స్ యూస్ చేయడం జరుగుతుంది. బెస్ట్ కంపెనీస్ నుంచి మెడిసిన్స్ని పర్చేస్ చేసి మీకు ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. దాంతోపాటు Fidicus Homeopathy best in segment. Fidicus Homeopathy treatment ఆప్షన్లో లేటెస్ట్ టెక్నాలజీని అదేవిధంగా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ని యూస్ చేస్తుంది. ఇలా latest technology, artificial intelligence use చేయడం వల్ల మనం పేషెంట్కి బెటర్ రిజల్ట్స్ అందించగలుగుతాం. ఇప్పుడు మనం ఫిడికస్ హోమియోపతిని ఎలా కన్సల్ట్ అవ్వాలో తెలుసుకుందాం. Fidicus Homeopathy two types of consultation provide చేస్తుంది. ఒకటి ఆన్లైన్ కన్సల్టేషన్, రెండు ఇన్ పర్సన్ కన్సల్టేషన్. ఆన్లైన్ కన్సల్టేషన్లో audio and video call option అవైలబుల్గా ఉంటుంది. ఈ ఆప్షన్స్ని యూజ్ చేసుకొని మీరు మీ రిపోర్ట్స్ మాకు షేర్ చేయగలుగుతారు. ఒకసారి రిపోర్ట్స్ మొత్తం షేర్ చేసిన తర్వాత కేసు మొత్తం డయాగ్నోసిస్ జరిగి ప్రాపర్ ట్రీట్మెంట్ అనేది స్టార్ట్ అవుతూ ఉంటుంది. ట్రీట్మెంట్ స్టార్ట్ అయిన తర్వాత మెడిసిన్స్ అనేటివి మేము మీకు డోర్ డెలివరీ చేయడం జరుగుతుంది. మీరు కనుక ఇండియాలో ఉన్నట్టయితే మెడిసిన్స్ అనేటివి three to four business working డేస్లో రీచ్ చేయడం జరుగుతాయి. అదేవిధంగా మీరు అదర్ దాన్ ఇండియా అయినట్టయితే మెడిసిన్స్ అనేటివి three to eight business working డేస్లో రీచ్ అవ్వడం జరుగుతుంది. మీరు ఫిడికస్ హోమియోపతి ఇన్ పర్సన్గా కన్సల్ట్ అవ్వాలనుకుంటే మా నియరెస్ట్ బ్రాంచ్ విజిట్ చేసి కన్సల్టేషన్ తీసుకోగలరు. ఇప్పుడు మనం ఫిడికస్ హోమియోపతిని ఎలా కన్సల్ట్ అవ్వాలో తెలుసుకుందాం. ఇది మా WhatsApp number seven double nine seven one zero one three zero three. ఈ నెంబర్ని యూజ్ చేసి కాల్ కానీ మెసేజ్ కానీ చేసి కన్సల్టేషన్ తీసుకోగలరు.
అదేవిధంగా మీకు ఫిడికస్ హోమియోపతి నుంచి డౌట్స్ ఏమైనా ఉన్నా కూడా ఇది మా website W W dot Fidicus dot com. ఈ వెబ్సైట్ని విజిట్ చేసి అదేవిధంగా ఈ వెబ్సైట్ నుండి కూడా కన్సల్టేషన్ తీసుకోగలరు. ఎందుకు ఫిడికస్ని సెలెక్ట్ చేసుకోవాలి? చాలా కార్పొరేట్ హాస్పిటల్స్ ఉన్నాయి కదా, చాలా హోమియోపతిక్ హాస్పిటల్స్ ఉన్నాయి కదా, ఎందుకు ఫిడికస్ని సెలెక్ట్ చేసుకోవాలంటే Fidicus Homeopathy stands for highest chance of health. అదేవిధంగా ఫిడికస్ హోమియోపతి త్రీ మెయిన్ ప్రిన్సిపల్స్ని ఫాలో అవుతుంది. ఒకటి హైయెస్ట్ సక్సెస్ రేట్, రెండు transparent treatment, third personal care. ఈ రికరెంట్ ప్రెగ్నెన్సీ లాస్కి సంబంధించి అదేవిధంగా ఇన్ఫర్టిలిటీకి సంబంధించి ఫిడికస్ హోమియోపతిలో సక్సెస్ రేట్ సక్సెస్ రేట్ అనేది హైగా ఉంటుంది. అదేవిధంగా Fidicus homeopathy transplant treatment provide చేస్తుంది. ట్రాన్స్పరెంట్ ట్రీట్మెంట్ అంటే ప్రతి పేషెంట్కి వాళ్ళ కండిషన్స్ ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా పర్సనల్ కేర్ని కూడా ప్రొవైడ్ చేస్తుంది. పర్సనల్ కేర్ అంటే ప్రతి పేషెంట్కి ప్రాపర్ టైం అలాగే యూనిక్గా ట్రీట్మెంట్ ఇవ్వడం జరుగుతుంది. ఇన్ని అడ్వాంటేజెస్ ఉన్నాయి కాబట్టి Fidicus Homeopathy the best option for your safe, healthy and happy life.
Fidicus Homeopathy.